Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి మీ కుటుంబాలకి సమాధానము, శాంతి, కుటుంబానికి రక్షణ, ఆనందము దినదినము క్షణక్షణము కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, చాలా మందిలో ఒక అభిప్రాయం ఉంటుంది. ఏంటంటే, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధురాలును, వారు అపవిత్రులు, వారు పాపులు అనే ఈ అభిప్రాయం ఎవరికి ఉంటుందంటే లోకస్తులకి ఉంటుంది. యేసు ప్రభువును నమ్మిన వారికి కాదండి, లోకస్తులకు ఉంటుంది. మనము సువార్త చెప్పినప్పుడు మాకు అవసరం లేదు, యేసు ప్రభు మాకు అవసరం లేదు, ఎందుకంటే మేము పరిశుద్ధులమి, మేము రోగము లేని వారిమి. అంటే రోగం ఉన్నవానికి డాక్టర్ అవసరం, రోగం లేని వానికి డాక్టర్ అవసరం లేదు. అలాగా కొన్ని కొన్ని సందర్భాలలో మీకు ఎదురైనాయో లేదో కానీ నేను సువార్త చెప్పబోయినప్పుడు 100కి 75% మంది ఇదే రీతిగా సాక్ష్యం ఇచ్చారు. ఏం సాక్ష్యం అంటే, మాకు అవసరంలా యేసు ప్రభు, మాకు అవసరంలా, ఆయన పాపులకి అవసరం అని ఇలాగా ఇతండ వాదనతో, ఇతండ తర్కముతో ఎంతోమంది అండి, బడి మారితే బతుకు మారిద్ది నాయన. మరి మనం ఎవరినైతే మొక్కామో, ఎవరి మీదైతే ఆధారపడ్డామో వారందరూ కూడా మన కొరకు ఏ త్యాగం చేయలేదు. వారు మనతో పాటు వారు కూడా మరి కీలో ఉంటారు అని ఎంత ప్రాధేయపడ్డా, ఎంత బతిమాలినా కొన్ని కొన్ని సందర్భాలలో సువార్త విషయానికి వచ్చేటప్పటికి నిర్దాక్షిణ్యంగా నెట్టివేస్తారు. మాకొద్దు, మాకు చెప్పొద్దు, మాకు అవసరం లేదు, మేము అవసరమైతే నరకానికి పోతాం, మీరే పోండి పరలోకానికి అనని ముఖాముఖిగా మనం సువార్త చెప్పకపోతే ఆ సువార్త చెప్పేటప్పుడు కలిగిన అనుభవాలు ఇన్నుండయండి. మనుషుల సైకాలజీ ఎంతో అనుభవ పాఠాలు దేవుని సువార్త ప్రకటించేటప్పుడు అనేక అనుభవాలు పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించాడు. సువార్త చెప్పేటప్పుడు అప్పుడు దాకా బాగానే ఉంటారు. అప్పుడు దాకా లోకరీతిగా మరి ఎన్నైనా కానీ చెవి పెట్టి వింటూ ఉంటారు. యేసు ప్రభు మాట ఎత్తితే ఎక్కడ లేని క్రోధము, మరి ఎక్కడ లేని ఆవేశము. ఎందుకు అంటే అప్పుడు స్పష్టంగా నాకు ఒకటి అర్థమైద్ది, ఆ సిగ్గులేనోడు వాళ్ళలోకి వచ్చేస్తాడు. అవునండి, అప్పుడు దాకా నువ్వు ఏ రకమైన మాట అయినా చెప్పు, వాళ్ళు చెవి పెడతారు, వింటారు. ఎంతసేపు లోకం ముచ్చట చెప్పు, లోకములో ముచ్చట చెప్పు, వాళ్ళలాగా వీళ్ళలాగా అని ఆ మాటలు చెప్పు, ఆ మాటలు తీయగా ఉంటాయి. దేవుని జీవం కలిగిన దేవుని మాట వెల్లడి చేద్దాం, వెల్లడి చేద్దాం అంటే ఏమండి, నేను నా యొక్క అనుభవంలో సుమారు ఇంచుమించు ఇది జరిగింది 2013వ సంవత్సరంలో జరిగిందండి. ఒక ఆయనకి నేను సువార్త చెప్పి మరి అభిషేకింపబడలేదు, హస్తనిక్షేపణ చేయబడలేదు కాబట్టి మరి నేను సువార్త చెప్పి చాలా మందిని తీసుకెళ్ళి బాప్తిసం ఇప్పించాను. అయితే వారిలో ఒకరిని జరిగిన సంఘటన తెలియజేస్తానికి ఏం జరిగిందయ్యా అంటే, బాప్తిసం ఇప్పించాను సువార్త ద్వారాగా. పౌలు భక్తుడు నేను నిన్ను కని ఉన్నాను అని తిమోతితో మాట్లాడినట్లుగా మరి సువార్త ప్రకటించాను. ఆ పర్సను, ఇక పేరు ఎందుకులండి, ఇప్పుడైతే మరి దేవునిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటే లోకపరంగా వెళ్ళిపోయాడని తెలిసింది. పేర్లు ఏం అవసరం లేదు కాబట్టి అది దేవుని మా చేతులకే నేను అప్పచెప్పాను. అయితే ఏం జరిగిందయ్యా అంటే, నేను బాప్తిసం ఇప్పించాను. ఆ రోజు ఆ బాప్తిసం ఇచ్చిన రోజు తన ఇంటిలో కేకు కూడా, అంటే పుట్టినరోజు కదండి, తల్లి గర్భమందు పుట్టినది కంటే క్రీస్తు యేసు రక్తములో కడగబడటము చాలా గొప్ప ధన్యత. అంటే లోకములో నుండి క్రీస్తులోకి రావటము 99 మంది నీతిమంతులకు కలిగే సంతోషం కంటే ఒక పాపి విషయమై పరలోక రాజ్యములో గొప్ప పండగ చేస్తున్నాడండి ప్రభువారే. పరలోక రాజ్యములో గొప్ప పండగ చేస్తున్నాడు. ఈ రిఫరెన్స్ ఎక్కడుంది అంటే లూకా 15వ అధ్యాయము 7వ వచనములో రాయబడి ఉంది. 99 నీతిమంతులని చెప్పుకుంటూ వారి వల్ల కలిగే సంతోషము కంటే ఒక పాపి విషయమయ్యి పరలోక రాజ్యములో గొప్ప విందు పండగ చేస్తున్నాడట ప్రభువారు. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఏం జరిగిందో చెప్తాను. నేను బాప్తిజం ఇచ్చాను, ఇప్పించాను. ఇప్పించిన తర్వాత మరి అతనికి జెంట్సే, పిల్లలు ఉన్నారు. ఆమె ఈయన పొందిన తర్వాత ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న మరి ఒప్పుకోలేదట. ఇతని పిల్లలు కూడా ఉన్నారండి, పెద్దోడే. అయితే మంచి వేసవకాలం, అంటే ఎండాకాలం ఎలాగ ఉందంటే ఎండ అసలు మామూలుగా చెప్పులు, పాదాలకి చెప్పులు లేకపోతే పాదాలు కాలిపోయే అంత పరిస్థితి ఎండ. ఆ ఎండలో బయలుదేరాడు. నేను కూడా అదే ప్రాంతానికి నేను బయలుదేరాను. ఇద్దరమి ఒక దగ్గరకు రాగానే ఎదురుపడ్డాం. ఎదురుపడంగానే, "ప్రైజ్ లార్డ్ నాయనా, బాగున్నావా?" అని చెప్పి నేనంటే, అతను అంటాడు, "ఆగయ్యా, ఆగు, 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 ఆగు" అని చెప్పి ఆపి ఏం చేశాడో తెలుసా?
పాదప్ప వాగు దగ్గరకు అన్నాడు. అతనికి వాగులోని ఇచ్చాడు దైవ సేవకుడు పాస్టర్ గారు. పారే వాగులో నేను సువార్త చెప్పి మరి దైవజనుడి దగ్గరికి తీసుకెళ్తే మరి అతనికి బాప్తిసం ఇస్తే ఇతను ఏం చేశాడు తెలుసా? నువ్వు నాకు సువార్త చెప్పి మరి నన్ను తీసుకెళ్ళి వాగులో ముంచావు, ఆ నీళ్ళలో నువ్వు కూడా పక్కన ఉన్నావు కాబట్టి మరి వాగు దగ్గరకు పో అన్నాడు. ఎందుకు నాయన వాగు దగ్గరకి ఎందుకు అంటే అంటాడు, నన్ను నీళ్ళలో ముంచావు, ఇప్పుడు తిరిగి నిన్ను నీళ్ళలో ముంచి నీది నీకు ఇస్తాను. ఏంటిది నాది నాకు ఇచ్చేది? రక్షణ నాకొద్దు, ఇంట్లో మా అమ్మ నాన్న గొడవ పెట్టుకుంటున్నారు, మరి బాప్తిసం ఏదో పొంది వచ్చావంట కదరా అని చెప్పి తగాదలు అవుతున్నాయి, నాకొద్దు. వద్దు అంటే పోయేది కాదు నాయన, నీకు ముమ్మారు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక పర్యాయములు నీకు నొక్కి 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 చెప్పాను నాయన. అయ్యా, యేసు ప్రభు రక్తంలో కడగబడతావా, నీ పాపాలు పోగొట్టుకుంటావంటే ఆయన తలకాయ ఊపావుగా, ఏంది నాయన అంటే అంటాడు, ఇప్పుడు ఇంట్లో పరిస్థితి బాగలా, ఇంట్లో వాతావరణం బాగలా, మా అమ్మ మా నాన్న గొడవ పెట్టుకొని నన్ను గందరగోళం చేస్తున్నారు, కాబట్టి నీది నీకు ఇస్తా తిరిగి. ఎలాగిస్తావు నాయన అన్నాను. అందుకే వాగు దగ్గరకు పో అంటున్నాడు. వాగు దగ్గరకు పోతే ఏం చేస్తావంటే, నువ్వు తీసుకెళ్ళిన ఆయన దైవ సేవకుడు పాస్టర్ గారు, నువ్వు కూడా పక్కన ఉన్నావుగా, ఇప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళలేను కాబట్టి నువ్వు నాకు సువార్త చెప్పావు కాబట్టి నిన్ను నేను కూడా నీళ్ళలో ముంచి దేవుడి చేతికి అప్పచెబుతా. ఏమని అప్పచెబుతావు నాయన? ఇదిగో ఆ యేసు ప్రభువా, మరి నా రక్షణ నాకు అవసరం లేదు, ఇదిగో ఈయన తిరిగి ముంచుతున్నా, సెల్లుకు సెల్లు అని చెప్పాడండి. ఏమండి, నాకు నవ్వాలో ఏడవాలో, ఏడవాలని ఎందుకన్నానంటే 99 మంది నీతిమంతులు కంటే కలిగే సంతోషము కంటే ఒక పాపి విషయమయ్యి పరలోక రాజ్యములో గొప్ప విందు చేయబడుతుంది. అవునా? నాది నాకు ఈటమే, నాది నాకు ఎలాగిస్తాడు? ఒకవేళ ఆయన నిజానికి నన్ను వాగు దగ్గర తీసుకెళ్ళాడు, అయినా నీళ్ళ దగ్గర నీళ్ళల్లోకి నేను దిగలేదు. కానీ అయినా దిగినా సరే ఏం చేస్తాడు? నువ్వు ఎలాగ చేస్తావయ్యా, తిరిగి రిటర్న్ ఎలాగ వచ్చిద్దయ్యా అంటే అంటాడు, నేను రెండు మాటలు చెప్తా, ఆ రెండు మాటలు అప్పచెప్పి నీది నీకు, ఆయన దానికి ఇచ్చేస్తా అంట, ఇంక నేను అంతే అన్నాడు. నాయనా, నువ్వు ఇస్తే నేను తీసుకునేది అది అప్పు కాదు నాయనా, అది అప్పు కాదు, అమౌంట్ కాదు, ఏదైనా వస్తువు కాదు, అది సాతాను కబంధ హస్తకాల నుంచి, సాతాను బలిష్టమైన వాని యొక్క రెక్కల కింద నుంచి, వాని సంకెళ్లలో నుండి, వాని ఉచ్చు నుండి నిన్ను విడిపించాడు భగవంతుడు. ఆయన స్వరక్తమిచ్చి విలువైన ఆ రక్తము విలువలేని మన కొరకు, మనము విలువలేని వారిమే, ఆయన చెంతకి పోగూడని వారిమే. అయినా ప్రభువైన యేసు క్రీస్తు వారు మన కోసమే ఆయన రక్తమును చిందించాడు. ఆయన రక్తము విలువైనది. కాబట్టి నువ్వు ఒకవేళ నీ యొక్క నమ్మకం కోసమైనా సరే నన్ను నీళ్ళల్లో ముంచినా, పోనీ నేను మునిగినా, నువ్వు తిరిగిచ్చేది అది వచ్చేది కాదు, అది దేవుని యొక్క చేతుల్లో ఉంది. నీ రక్షణని నిర్లక్ష్యం చేసి నువ్వు విగ్రహారాధన చేస్తావా, అయితే చాలా గొప్ప ప్రమాదంలో పడతావు సహోదరుడు అని చెప్పి నేను ఇంకా ఆ వాగు దగ్గరకి పోరాడి తీసుకెళ్ళాడు. అయినా సరే నీళ్ళల్లోకి అతను దిగలేదు. అతను సరే ఎట్లో అలాగా నా తంటాలు నేను పడతాలే అని చెప్పి ఇక వెళ్ళిపోయాడు. నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలామంది రక్షణను ఇలాగనే నిర్లక్ష్యం చేస్తున్నారు. కొందరు బాప్తిసం పొంది కావాలనే పోయి మరలా బారు షాపుల కాడ ఉంటున్నారు. దేవుడిచ్చిన రక్తము ఎంత విలువైనదో, ఒక డ్రాపు చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మన యొక్క శరీరము తట్టుకోలేదు. అలాంటిది నీ కోసము నా కోసము రక్తత్యాగం చేశాడు. విలువ లేని మన జీవితాలకి విలువైన రక్తాన్ని చిందించాడు. ఆ ప్రభువు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన రక్తమును మన కొరకే ధారాళంగా ఇచ్చాడు. ఇకనైనా మారని వారు ఉంటే మారండి. మారి పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందితే ఇకనైనా మారు మనసు పొందండి. బలహీనపడితే సరిచేయబడండి. ఈ మాటల చేత మీ హృదయాలలో నీరు గట్టి ఫలింప చేయునుగాక.